Vizianagaram M P Kalisetti Appalanaidu ఈయన ఇప్పుడు AP politics లో హాట్ టాపిక్ గా మారారు. cm chandrababu ఆయన పేరు పలుమార్లు ప్రత్యేకంగా ప్రస్తావించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఒక సామాన్య కార్యకర్తకు, చిన్న నాయకులకు కూడా పార్టీలో పదవులు, అవకాశాలు కల్పించే విధంగా తన నిర్ణయాలు ఉంటున్నాయని chandrababu స్పష్టం చేశారు. నాయకులుగా ఉన్న మీరు ఇతర నాయకులతో కూడా అలాగే ఉండాలని దిశానిర్దేశం చేశారు. కష్టపడి విధేయతతో ఉంటే పదవులు వాటంతట అవే వస్తాయని, దానికి విజయనగరం ఎంపీగా గెలిచిన కలిశెట్టి అప్పలనాయుడే ఉదాహరణ అని chandrababu అన్నారంటే అప్పలనాయుడు ఎటువంటి వ్యక్తో చెప్పకనే చెప్పారు. అప్పలనాయుడుకు ఎంపీ టికెట్ ఇస్తే చాలా మంది చాలా వ్యాఖ్యలు చేశారని, అయితే కష్టపడి పనిచేసి అందరినీ కలుపుకొని పోయి కలిశెట్టి గెలిచాడని chandrababu అభినందించారు. అప్పలనాయుడు ఆర్థికంగా బలవంతుడు కాకపోయినా పార్టీలో ఉన్న సామాన్యులకు టికెట్లు వస్తాయనడానికి ఇదొక ఉదాహరణ అని chandrababu వివరించారు. నా విజయం ప్రజలదే అని అందరికీ అందుబాటులో ఉంటానన్నారు. విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన కలిశెట్టి అప్పలనాయుడు భారీ ఆధిక్యతతో రికార్డు నెలకొల్పారు. తన సమీప ప్రత్యర్థి వైసీపీ నేత బెల్లాన చంద్రశేఖర్పై రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల పదహారు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి రాజకీయాలపై ఆసక్తితో TDP లో చేరి కార్యకర్త స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడిగా ఎదిగారు. అవకాశం ఉంటే శాసనసభకు పోటీ చేయాలని ఆశించారు. నిరంతరం ప్రజలలో ఉండి నిఖిల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేశారు. కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లను అందించారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు ఆశించినప్పటికీ విజయనగరం పార్లమెంటు సీటు కేటాయించినా గెలుచుకున్నారు. దానిపైనే గురిపెట్టి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేశారు. వివిధ పదవులు చేపట్టారు. అలా అధినేత chandrababu naidu, యువనాయకుడు లోకేష్ దృష్టిలో పడ్డారు. విజయనగరం పార్లమెంటుకు సమర్థుడైన అభ్యర్థి కోసం జల్లెడ పట్టిన chandrababu చివరకు కలిశెట్టి అప్పలనాయుడుకు బరిలోకి దించారు. అధిష్టానం నమ్మకాన్ని ఒమ్ము చేయని ఆయన పొలిట్ బ్యూరో సభ్యుడు అశోక్ గజపతిరాజు సహకారం, ఏడు నియోజకవర్గాల అభ్యర్థులను కలగలుపుకొని జైకేతనం ఎగురవేశారు. TDP లో చేరడానికి ముందు అప్పలనాయుడు పాత్రికేయుడిగా పనిచేశారు. ఈనాడులో గ్రామీణ ప్రాంతం నుంచి రిపోర్టర్గా పనిచేశారు. విధి నిర్వహణలో రామోజీరావు చేత ప్రశంసలు కూడా అందుకున్నారు. తనను దివంగత రామోజీరావు ఎంతగానో ప్రోత్సహించారని అప్పలనాయుడు గుర్తు చేసుకున్నారు. అలాగే ఆయన స్వయంగా హైదరాబాద్ పిలిపించుకొని ఆయన స్వహస్తాలతో మనస్ఫూర్తిగా తనను దీవించిన సంఘటనలు గుర్తుకొస్తున్నాయని అప్పలనాయుడు అన్నారు. ఒకప్పుడు ఈనాడు సంస్థ ఉద్యోగిగా పనిచేసిన తాను ప్రస్తుతం విజయనగరం ఎంపీ స్థాయికి ఎదిగేందుకు రామోజీరావు ఇచ్చిన స్ఫూర్తే కారణమని అన్నారు. అంతేకాదు, ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన అప్పలనాయుడుని ప్రధాని మోడీ అభినందించారు. విజయనగరంలో సమస్యలు మీకు బాగా తెలుసునని, జర్నలిస్టుగా పనిచేసిన మీకు మీ ప్రాంతంపై మంచి అవగాహన ఉందన్నారు మోడీ. గన్నవరంలో జరిగిన cm chandrababu naidu ప్రమాణ స్వీకారోత్సవంలో సందడి చేశారు ఎంపీ అప్పలనాయుడు. cm chandrababu బాటలోనే ఆయన పయనిస్తున్నారు. ఎంపీ అంటే అది హోదా కాదు, బాధ్యత అంటున్నారు అప్పలనాయుడు. తాను చదువుకున్న మెట్టవలస వెళ్లి బీసీ బాలుర హాస్టల్లో రాత్రిపూట నిద్రించిన ఎంపీ అప్పలనాయుడు అక్కడి పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. ఆకస్మికంగా రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు బీసీ బాలుర హాస్టల్కు వెళ్లిన ఎంపీ అప్పలనాయుడు విద్యార్థుల స్థితిగతులు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో మెను, పరిశుభ్రత, తాగునీటి సౌకర్యాలను విద్యార్థుల నుంచి తెలుసుకున్నారు అప్పలనాయుడు. హాస్టల్కి ఎంపీ వచ్చారని తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు మాకు ఇలాంటి ఎంపీయే కావాలంటున్నారు. chandrababu సరైన వ్యక్తినే తమకు ఎంపీగా పంపారని ప్రశంసిస్తున్నారు. రాబోయే రోజుల్లో అప్పలనాయుడు ఎంపీగా తనదైన ముద్ర వేస్తారని సహచర ఎంపీలే చెబుతున్నారు.